గడిచిన పది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు mahabubabad జిల్లా గూడూరు మండలం దొరవారి తిమ్మాపురం గ్రామానికి చుట్టుపక్కల ఉన్న వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో బాహ్య ప్రపంచంతో రాకపోకలు స్తంభించిపోయాయి. పరిస్థితి తెలుసుకున్న గూడూరు సీఐ బాబురావు వెంటనే తన సర్కిల్ పరిధిలోని గూడూరు, కొత్తగూడ, గంగారం ఎస్ఐలు గిరిధర్ రెడ్డి, కుషకుమార్, రవికుమార్లు సిబ్బందితో కలిసి రెండు ట్రాక్టర్ల సహాయంతో అడవిలో పన్నెండు కిలోమీటర్లు వెళ్లి నిత్యావసర సరుకులు అందజేశారు. ప్రమాదకరంగా ప్రవహిస్తున్న మూడు వాగులను దాటి గ్రామంలోని ఇరవై మూడు కుటుంబాలకు పదిహేను రోజులకు సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు సీఐ.
ఈ వాడాలి రా ఇది.
వర్రెలు ఉన్నాయి, చిన్న వర్రెలు ఉంటాయి, ఏం కాదు. వెంకటేష్ బాబు, ఏమైనా రిస్క్ ఉంటే.